కూడా తీసాం. ఇక ఉదయన్నగా పోలేసి కొత్తది ఇలాగా పోలేసి పోలు ఇరిపిస్తారు వచ్చి. ఉదయం పోలు వేసామండి, పోలు ఇరిపిస్తారు. ఇక మార్నింగ్ మార్నింగ్ తీసిన ఫోటోలు.
లోగో పట్టు, లోగో.
తీయలేదు ఇంకా, ఇంకా తీయలేదా?
డిలీట్ చేశాను, వచ్చారు, మళ్ళీ వచ్చారు.
ఆయన బయట తీసుకున్నాం బాబు. లోగో ఆయన బయట తీసుకున్నాం. లోగో తీసుకున్నా. మొత్తం తొలగించిన తర్వాత తీసుకున్నా. మీరు ఆ జనసేన దెమ్ముండే దగ్గర పెట్టారని ఎవరైనా చెప్పారా మీకు?
జనసేన దెమ్మలేదు సార్, అది తప్పు సమాచారం. జనసేన దెమ్మ అనేది అక్కడ లేదు. జనసేన దెమ్మ ఫోటోలు, పాత ఫోటోలు అన్నీ ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇగో పాత ఫోటోలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇగో అదే.
మరి ఎందుకు తీసేస్తున్నారు? ఎందుకు
ఎందుకు తీసేస్తామంటే వెనకాతల ఆ పాస్టర్స్ వాళ్ళు కూడా ఏంటంటే మాకు అడ్డంగా ఉంది, మాకు ఇబ్బందిగా ఉంది, ఇలాంటి పెడితే మీరు సుంకాలు పెడతారు, తీసేయండి సార్ అని రిక్వెస్ట్ చేశారు. ఏదో తప్పు అయిపోయింది సార్, పొరపాటు జరిగింది, తీసేస్తాం సార్ అని చెప్పాం. వాళ్ళ మాట గౌరవించి మేము కూడా.
మరి ఆ పక్క నుండి జనసేన దెమ్మ ఏమైంది?
జనసేన దెమ్మ లేదు సార్. అదే మీరు తప్పు మాట్లాడుతున్నారు. జనసేన దెమ్మ లేదు, జనసేన గొట్టం ఉంది.
ఏమైంది ఆ గొట్టం ఏమైంది?
గొట్టం అది పోల్ పడిపోయింది, కొత్త పోల్ వేసాం ఈ రోజు ఉదయం.
ఏది?
ఇరిపిస్తారు వచ్చి ఉదయం.
ఎవరు ఇరిపిస్తారు?
ఏ బాబు? అదే బాబు, ఇటు వచ్చి.
కృష్ణ గారి వర్ధంతి త్వరలో వస్తుందన్న ఉద్దేశంతో ఆల్రెడీ మేము జనసేన పార్టీలో, నేను జనసేన పార్టీ సార్, ఈ ఏరియాకి లోకల్గా నాయకత్వం వహిస్తుంటాను. ఇక్కడ నేను కృష్ణ గారి అభిమాని. నేను పార్టీలో చేరేటప్పటికే గౌరవ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము రిక్వెస్ట్ చేసి, సార్ ఇలా మీ కృష్ణ అభిమానం సార్, మీ పార్టీలో మేము చేరుతున్నాం సార్, మీ పార్టీ సిద్ధాంతాలు నచ్చి మీ యొక్క విధానం ముక్కుసూటితనం కూడా నచ్చి మీతో మేము ప్రయాణించాలనుకుంటున్నాం సార్ అని ఆయన చెప్పాము. అప్పుడే లెటర్ ఇచ్చాము. అప్పుడు అధికారం లేదు, కూటమి అధికారం లేదు సార్, కూటమి ప్రభుత్వం అధికారం లేదు, ప్రభుత్వం వచ్చాక చూద్దామమ్మా ఈ కార్యక్రమం సంగతి అన్నారు. అప్పుడు వంశీ గారు ఇక్కడ వంశీ గౌరవ ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, అప్పుడు వంశీ గారు సిటీ అధ్యక్షుడిగా ఉన్న జనసేన పార్టీ వంశీ గారు నేను కలండి అని అన్నారు. అధికారం వచ్చాక ఏమైనా అవకాశం ఉంటే ఆయన చూస్తారు, నేను చెప్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అందులో భాగంగా మీకు ప్రభుత్వానికి కూడా మేము లెటర్లు పెట్టడం జరిగింది అసోసియేషన్ తరపు నుంచి. అది ఇంకా పర్మిషన్ అయితే రాలేదు, వాస్తవం అది. మేము తొందరపాటుతో అభిమానంతో రేపు కృష్ణ గారి వర్ధంతి వస్తుందని పెట్టడం జరిగింది. అంతే ఇక్కడ ఎవరో ఏవో చెప్తున్నారు, కొన్ని కావాలని ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. దెమ్ము ఉండేది, జనసేన పార్టీ గొట్టం ఉండేది, ఆ గొట్టాన్ని తొలగించి ఇది పెట్టారు, అదంతా అబోధ కల్పన సార్. నేను జనసేన పార్టీనే, ఆ పార్టీలో ఉంటే ఆ పార్టీకి వ్యతిరేకంగా మేము ఎలాగెళ్తాం, మేము ఆ సిద్ధాంతాలకు పనిచేసిన వ్యక్తులమి. ఇక్కడ లోకల్గా ఒక గౌరవం ఉంది, మేము మమ్మల్ని అడగండి, లోకల్ ఎంక్వైరీ చేయండి. ఒక సిస్టమేటిక్ క్రమశిక్షణతో కూడిన రాజకీయాలు చేసాం. ఎటువంటి నియమ పార్టీకి అగౌరవపరిచినట్టు, పార్టీ పవన్ కళ్యాణ్ గారికి అగౌరవపరిచినట్టు ఎప్పుడు ప్రవర్తించలేదు. ఆ రకంగా వెళ్ళాం ఇక్కడ. కాకపోతే ఇక్కడ పెట్టాక వెనకాతల పాస్టర్ అసోసియేషన్ కూడా వారు, సార్ ఇలా పెట్టడం కరెక్ట్ కాదు సార్, మీరు ఎలా పెడతారో మాకు అడ్డంగా ఉంటుంది కదా సార్ అన్నారు. లేదు సార్, మీకు ఇబ్బంది అయితే తీసేస్తామన్నాము. అందులో భాగంగా ఇప్పుడు కొన్ని పరిస్థితుల కారణం చేత తీసేయడం కూడా నిర్ణయించుకున్నాం సార్, అంతే.
మూర్తి యాదవ్ గారు చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అంటే మీలో మీకు ఏమైనా
దానికి దీనికి అసలు సంబంధం లేదు సార్. ఇది రాజకీయంగా వాడుకోవడానికి చేసిన ప్రయత్నం ఇది. వాళ్ళంతలో వాళ్ళు ఆ ఉనికిని చాటుకోవడానికి చెప్పే ప్రయత్నం అందులో భాగం తప్ప
ఇద్దరు కూడా ఒకటే పార్టీ, జనసేన పార్టీకి సంబంధించి మీలో మీకు ఏమైనా
సార్ ప్రతి పార్టీలో మాలో మాకేం లేదు సార్. ప్రతి పార్టీలోనే ఒక కుటుంబంలోనే ఉంటాయి చిన్న చిన్న కలహాలు. ఎవరి ప్రయత్నం వాళ్ళది, ఎవరు ఉనికిని చాటుకొని ఏదో ఎత్తి ఎదగాలి, హైలైట్ అవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం తప్ప ఇందులో వేరే ఇదేం లేదు సార్ అని నా దగ్గర పూర్తి సమాచారం ఉంది. ఇది మాత్రం ముక్కుసూటిగా చెప్తున్నాను, పార్టీ సిద్ధాంతాలకి వ్యతిరేకంగా మేము వెళ్ళలేదు. అక్కడ గొట్టం మాత్రం ఉంది, అది గొట్టం తీసి దిమ్మ కట్టారనేది వాస్తవం కాదు సార్. నా దగ్గర పూర్తి ఎవిడెన్స్, ఫోటోలు కూడా ఉన్నాయి, పాత ఫోటోలు కూడా ఉన్నాయి. అని పాత ఫోటోలు సార్ నాకు ఎవిడెన్స్ ఉంది. అది కావాలని దిమ్మను తీయించడానికి ఒక అభిమానంగా ఎవరైనా అభిమానికి మనోభావాలు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి కావున పర్లేదు, దెబ్బతిన్నా పర్లేదు, క్రమశిక్షణగా ఓర్పుగా మా వాళ్ళందరూ వస్తానన్న అలాంటి వ్యతిరేక చర్యలకు పాల్పడడం మాకు ఇష్టం లేదు. సిద్ధాంతం ప్రకారంగా సిస్టమేటిక్ క్రమశిక్షణకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే మేము నేనే పెట్టాను, నేనే తీస్తాను గౌరవంగా, అంతే. ఎవరితో చెప్పించుకోకూడదని చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నాను సార్, అంతే.
మీరేమంటారు?
2018 నవంబర్ 18వ తారీఖున జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ అభిమానులు ఇక్కడ జగదాంబ కూడలి వద్ద, ప్రధానటువంటి కూడలి జగదాంబ కూడలి వద్ద జనసేన జెండాను ఆవిష్కరించడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆవిర్భవించినటువంటి ఒక జనాల నుంచి పుట్టుకొచ్చినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఆ పార్టీని స్థాపించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధన ఏదైతే ఉందో ఆ యొక్క జనసేన పార్టీ సూత్రాలు కూడా ఇక్కడ గోడ మీద రాసినటువంటి యొక్క వాటిని పూర్తిగా ఆగ మేఘాల మీద వారం రోజుల క్రితం ఆదివారం నాడు తెల్లవారుజామునే జనసేన యొక్క సిద్ధాంతాలని, జనసేన పార్టీ జెండా దిమ్మని, జనసేన పార్టీ జెండాని పూర్తిగా విధ్వంసం చేసేసి ఆగమేఘాల మీద సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం అనేది ఆ స్థానంలో పెట్టడం అనేది చాలా విచారకరం, బాధాకరం. ఇవాళ 10:30కు ఉదయం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ గారికి పూర్తి ఆధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. వారం రోజులు గడుస్తున్న జనసేన పార్టీ దిమ్మని, జనసేన పార్టీ జెండాని, ఆ పోల్ని విధ్వంసం చేసేటువంటి వ్యక్తులపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సాక్షాత్తు ఈ యొక్క నియోజకవర్గం జనసేన పార్టీ ఎమ్మెల్యేది, సాక్షాత్తు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే జనసేన పార్టీ నగర అధ్యక్షులు. విచారకరం ఏంటంటే, బాధాకరం ఏంటంటే, సాక్షాత్తు జనసేన ఎమ్మెల్యే నగర అధ్యక్షులు నియోజకవర్గంలోనే ఇంత దుర్మార్గమైనటువంటి దుర్ఘటన జరిగితే కనీసం ఇప్పటి వరకు కూడా పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకే వారం రోజులు వేచి చూసి జిల్లా కలెక్టర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి ఎవరైతే అనధికారికంగా విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేశారో, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు విరుద్ధంగా ఏవైతే ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారో ఆ సుప్రీంకోర్టు ఆదేశాలను సెలవుని కౌన్సిల్ తీర్మానం కూడా లేకుండా అనధికారికంగా పెట్టిన విగ్రహాన్ని తొలగించాలి. జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, వీరమహిళల మనోభావాల్ని అగౌరవపరచకూడదని చెప్పి ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది.
సార్, విగ్రహం పెట్టింది కూడా మీ పార్టీకి చెందిన వ్యక్తే కదా, ఏంటి మరి ఎందుకు తొలగించారు ఆయన? మీ పార్టీలో ఉంటూ మీ పార్టీ జెండాని, మీ పార్టీ సిద్ధాంతాన్ని తొలగించడాన్ని ఏమంటారు?
జనసేన పార్టీ స్థాపించిన నుంచి జనసేన పార్టీ భావజాలాలను ఆవలింపజేసుకున్నటువంటి కార్యకర్తలు, జన సైనికులు వీరమహిళలు పెట్టినటువంటి జెండా దిమ్మ ఇది. జెండాని వాళ్ళ ప్రేమతో, అభిమానంతో పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రీయ సాధన కోసం రాష్ట్ర ప్రజలకి జనసేన పార్టీ సిద్ధాంతాలను ఇక్కడ పూర్తిగా పొందుపరిచి ఏర్పాటు చేసినటువంటి విషయం ఇది. అటువంటిది ఈ యొక్క జెండాని అర్ధాంతరంగా పార్టీలో కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి పార్టీలోకి కనీసం ఎటువంటి సమాచారం, ఎటువంటి జీవీఎంసీ అనుమతులు లేకుండా, ప్రభుత్వం అనుమతులు లేకుండా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అన్నది మాకు కృష్ణ గారు అంటే అభిమానం. బీచ్ రోడ్లో విగ్రహాలు ఉన్నాయి, బీచ్ రోడ్లో విగ్రహం పెట్టచ్చు, కృష్ణ గారి విగ్రహం పెట్టచ్చు, జీవీఎంసీ అనుమతి తీసుకోవచ్చు, సుప్రీంకోర్టు ఆదేశాలను గౌరవించవచ్చు. ఇవన్నీ మానేసి కేవలం ఇక్కడ వారాహి వాహనంతో పవన్ కళ్యాణ్ గారు వారాహి సభను ఇక్కడి నుంచి ప్రారంభించారు.
కొన్ని లక్షల మంది ఉత్తరాంధ్ర నుంచి జనసేన పార్టీ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు వచ్చేటువంటి ప్రాంతం. అటువంటి పవిత్రమైనటువంటి జనసేన జెండాని, జనసేన దిమ్మని ఇవాళ తొలగించేసేటువంటి కార్యక్రమం జరిగిందంటే ఇది జన సైనికులు, జనసేన పార్టీ అభిమానులు, తెలుగు ప్రజలు ఆత్మ గౌరవాన్ని దెబ్బకొట్టినట్టే. ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏదైతే జిల్లా కలెక్టర్ గారు ఫిర్యాదు చేశామో గంటలోగే జిల్లా కలెక్టర్ గారు చీఫ్ సిటీ ప్లానర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం, తొలగిస్తున్న ప్రక్రియ మీరు చూస్తూ ఉన్నారు. తొలగించిన ప్రక్రియ జరుగుతోంది. ఇటువంటి చర్యలు ఎవరు కూడా పాల్పడకూడదు. పర్మిషన్ తీసుకొని ఇటువంటి చర్యలు చేపట్టాలి, అంతే తప్ప పార్టీ జెండాలు తొలగించేటువంటి, పార్టీ దిమ్మలు తొలగించేటువంటి, పార్టీ సిద్ధాంతాలని కాలరాసేటువంటి కార్యక్రమం ఇది చాలా దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు ఇప్పుడు జరగకూడదు అనుకుని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అబ్బు అబ్బు వెనకొచ్చు. వెనకాల మొబైల్.